రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం నాగారంలో దీపావళి సంబరాలు ఉద్రిక్తతకు దారితీశాయి. హిందువులకు చిహ్నంగా కాషాయ జెండా ఎగురవేసి వేడుకలు జరుపుకుంటున్న సమయంలో గ్రామ కార్యదర్శి జెండా తొలగించడం వివాదాస్పదమైంది. హిందుత్వ భావోద్వేగాలకు ప్రత్యేకగా భావించే భగవత్ జెండా తొలగించడం పట్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనను తీవ్రంగా ఖండించిన గ్రామస్తులు కార్యదర్శి దిష్టిబొమ్మ దగ్ధం చేసి ధర్నాకు దిగారు. హిందుత్వ భావోద్వేగాలకు ప్రతీకగా భావించే కాషాయ జెండా తొలగించిన కార్యదర్శిని వెంటనే సస్పెండ్ చేయాలని, లేదంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు స్థానికులు.
మండలం నాగారం గ్రామంలో నిన్నటి రోజున కాషాయ జెండాను తొలగించడం అమానుషం. దీపావళిని పురస్కరించుకొని ప్రతి ఏటా కాషాయ జెండా పొట్టుగుట్ట పైన నాగారం గ్రామస్తులు, హిందూ బంధువులు అందరూ కలిసి ఆ జెండాను ఆవిష్కరణ చేసి అక్కడ కాసేపు హిందువుల గురించి ముచ్చబెట్టి వచ్చేవారు. అట్లాంటిది నిన్న కావాలని అప్సానా గారు కావాలని దీపావళిని పురస్కరించుకొని జెండాను తీసేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీని వెనకాల ఎంత పెద్ద అధికారి ఉన్నా మేము వదలం. ఇవాళ అందరి మీద కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాం, ఆమె పైన కంప్లైంట్ చేస్తాం. తాను ఇంకొకరి పేరు చెప్తా ఉంది, అది ఎవరైనా మాకు సంబంధం లేదు, దాన్ని జెండా మేము ఆవిష్కరించడం మీరు వదిలేయని అని చెప్పి మిగతా ఉన్న అధికారులు చెప్తా ఉన్నారు. అట్లా ఏం లేదు. నిన్న పండుగ రోజు జెండా తీసేసి ఇలా తూతు మంత్రంగా మళ్ళీ తిరిగి పెట్టడానికి కూడా మాకు నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే కోనరావుపేట మండలంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మొన్న వినాయక చవితిని పురస్కరించుకొని ఒక క్రిస్టియన్ ఏమని వినాయక దేవి దేవతల గురించి హేళన చేస్తూ ఒక పోస్ట్ చేశాడు. మేము వెంటనే తనను రిమాండ్ చేయాలని డిమాండ్ చేసినా కూడా.